హాయ్ అండి, నేను మీ మీనాక్షి. మనం పింక్ రోజ్ బడ్స్ కలెక్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మనము లిల్లీ ఫ్లవర్స్తో కాంబినేషన్ తోటి వేణి చేస్తాము. సో ఎండ్ రిజల్ట్ నేను చెప్పినట్టు చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనము అది వేణి అల్లేటప్పుడు చూడొచ్చు. సో ముందు మనము ఫ్లవర్స్ని రెడీ చేసుకోవాలి. లిల్లీ ఫ్లవర్స్ అంటేనే ఎవరు ఎక్కువగా యూజ్ చేయరండి. దేవుడికి పెట్టడానికో, లేకుంటే మనకి మాలలు దేవుడికి వేయడానికో, దారబంద్రాలు కట్టడానికో వీటికి మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఇప్ ఇప్పట్లో అయితే ఎవరు అంతగా యూజ్ చేయట్లేదు. కానీ లిల్లీ ఫ్లవర్స్ తోటి రోజ్ బడ్స్ మిక్స్ చేసినప్పుడు ఎంత అందంగా ఉంటాయనేది మన వేణి చూసినప్పుడు అర్థమవుతుంది. ముందుగా మనము వేణి చేయడానికి ముందు ఫ్లవర్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేనేం చేశానంటే ముద్దగా ఉండే లిల్లీ ఫ్లవర్స్ ఇక్కడ దొరకవండి ఇండియాలో లాగా. సో సింగిల్ లైన్ ఉండేవే దొరుకుతాయి. నేను బడ్గా ఉండే లిల్లీ ఫ్లవర్ని తీసుకొని కొంచెము పెద్దగా ఉండే లిల్లీ ఫ్లవర్లో ఒక దాంట్లో ఒకటి పెట్టాను. అలాగే రోజ్ బడ్ని తీసుకొని లిల్లీ ఫ్లవర్లో ఇలా గుచ్చాను. చూసారు ఎంత బాగుందో చూడడానికి ఫ్లవరే. సో ఇలా అన్ని ఫ్లవర్స్ రెడీ చేసి పెట్టుకున్నాను వేణి చేయడానికి. సో నెక్స్ట్ వీడియోలో మనం వేణి ఎలా అల్లచ్చు అనేది చూద్దాము ఈ ఫ్లవర్స్ తోటి మనం. Thank you.